రాజు.
రాజు చెప్తున్నాడు.
నేను తిక్క పిల్లోనే ఉన్నా.
మనం మళ్ళీ ఒకటి దగ్గర ఉందంటే
అదంటే నేను డబ్బులు వెళ్ళాలనుకుంటా.
ఎవరన్నా వచ్చి చెప్పింటారు, కూర్చోండి
అవునులే, ఆ. అవునులే అవునులే, ఎవరన్నా కొంచెం చెప్పింటారు.
లోపల.
అంటే మీకు మేడం
ఏమైనా భూ పెట్టింది పారి పారేసుకుని పోతుంది.
కాదు.
కాదమ్మా, ఎ- ఎవరు అమ్మేది? వార్డనా?
ఆ పాపానికి తెలుసు.
ఆహా, ఎవరు ఆమె హాస్టల్ వార్డనా?
అంటే అంట్లు తోమే టైం పడకాడ ఆయన
బడి కాడ అన్నం పెట్టి ఆడ పని చేసే టైమా, వంటలు వండే టైమా?
అక్కడ ఎవరన్నా చెప్పింటారు
చేసుకున్నావు.
నా ఈడ ఉండయ్యా, ఆడ నీళ్ళు పడవు.
అవునులేడమ్మా.
ఏడా ఆడపిల్లల హాస్టలా?
ఇదే ఉంది కదయ్యా ఈడ చూసలేవయ్యా?
ఇదే కదా హాస్టల్, గర్ల్స్ హాస్టల్. ఆహా, నేను చూడలే.
కాదమ్మా, ఐదు వందలకా ప్యాకెట్? మూడు వందల కడగదు నేను బీదరాలు నేను.
నా బీద రాని మూడు వందల కన్నా అడిగలేవు కదమ్మా.
ఆ- ఆ- ఈ ఆడపిల్లలదేవా హాస్టలు?
మేము అంత అనుభవించలేము స్వామి.
అవా, ఆ, ఈ ఆడపిల్లలదా?
అవునవునులే.
యా- ఇది ఏ ఏరియా అంటారు?
అదే ఆ పాపానికే తెలుసరా గుళ్ళు గుళ్ళు ఆగేది.
ఆ, ఇది ఏ ఏరియా అంటారు?
నాకు అన్నం అప్పచెప్తున్నావు.
ఇది తివర్ణ కాలనీ,
ఆ, ఇది ఏ ఏరియా? ఇది ఇది ఆ?
ఒకటో వార్డేమో, ఒకటో వార్డు.
ఒకటో వార్డా?
శివన్న కాలనీ.
సువర్ణ కాలనీ, త్రివర్ణ కాలనీ ఒకటో వార్డు.
శివన్న తిరువర్ణ త్రివర్ణ
తివర్ణ కాలనీ
అంటే ఒకటో వార్డు అది
కాలనీ.
పదిహేడో వార్డు అన్నది.
పదిహేడో వార్డు సువర్ణ కాలనీ.
పదిహేడో వార్డు.
అంత తెలుసు లేకపోతే.
ఏమా, భోజనం చేసావా లేదా?
బూతిన్న గిన్నె కడిగినానయ్యా.
నాకు పెడతావా లేదా?
ఆ దాంట్లో ఉండదు ఇట్లా కడుక్కో అని
అంటే మామూలుగా అమ్ముతుందా నీకు?
బాబాయ్ అది కట్టినాలే పాపం.
టాటర్ ఎక్కువ తోలింటారు, తోలు వస్తుందేమని ఎక్కువ తోలి తోలుతారు.
ఆ? ఏది ఏది?
ఇప్పుడు నిన్న వేసినారు భీము.
అవులే. ఆ.
దాని మూసిరాస్తా మళ్ళా మూసిరాట్లే.
అది జరుగుతా అది జరిగినా కూడా నిన్న భీమ్ వేసినారు.
ఆహాహా.
భీమ్ వేసినారు నిన్న ఐదు గంటలప్పుడు.
అవులే.
లారీ వచ్చేసింది, ట్రాక్టర్ ట్రాక్టర్.
ఆ. అవును అవును.
మొగేకేసినామంటే చచ్చిపోతాం.
పంపర్లే.
మేడం చెప్పిందా ఎవరికి చెప్పగాకని?
ఆయమ్మ అంట్లు దోమే టైం బడి పిల్లల కాడ బోడేమి లేదయ్యా.
మమ్మల్ని ఏం చేస్తావు?
అదే అదే మరి.
ఆయమ్మ లోపల ఎవరన్నా చెప్పింటారు, వాళ్ళే పని వాళ్ళయ్యా.
ఆహా. ఆ.
కాదవా, అగ్గో కదా, ఒక రెండు మూడు ప్యాకెట్లు తీసుకో.
నేను తెలీదు స్వామి నాకు, ఎవరో దూరం వాళ్ళని కొనుక్కున్నాను అంతే.
ఆ. ఆ, డబ్బులు తక్కువ కదా, కొనుక్కోకూడదు ఎక్కువ.
నాకు ఒకదానికి వద్దయ్యా, నాకు
అవునవునులే.
నువ్వు ఒక్కదానివేనా
లోకాస
ఈ ఈ- ఈ ఈ బయలు అందరు కొనుక్కుంటారా బాగా?
ఉండేది?
ఏం కొనుక్కున్నారేమో గుడ్డి.
ఆ.
నాకు తెలియదు. నేను ఒకదాన్నే లేట్ అయింది, నేను ఐదు గంటలకు ఇస్తానన్నాను, వాళ్ళు ఇచ్చింటారయ్యా.
ఆ.
బాబా
చేతలేనే.
రెండు ఎంత ప్యాకెట్? ఐదు ప్యాకెట్లు.
ఐదు వందల ఐదు ఐదు రూపాయల?
ఐదు వందలు.
ఐదు వందల లెక్కన.
ఏడ
ఎన్ని ప్యాకెట్లు తీసుకున్నారా మీరు?
ఏడ ఈ గర్ల్స్ హాస్టలా, ఆడపిల్లల హాస్టలా? ఎవరు అమ్మినది?
ఎవరు అమ్మినారు ఇంకా ఏం చెప్పాలబ్బా.
హాస్టల్లో.
అంటే వాడాలా ఏమన్నా పని చేస్తున్నా?
మేడం చెప్పిందని ఇచ్చింటే.
మేడం మేడం చెప్పిందని ఇచ్చినాను.
ఇచ్చింది ఆయమ్మదేం
అదొకటి చెప్పండి ఏంది
అమ్మ ఒక్క నిమిషం అమ్మా, ఎన్ని
అంటే మీరేం దొంగతనం చేయలే కదా, మరి ధైర్యంగా చెప్పు.
రెండు బ్యాగ్ బ్యాగ్ ఎంతమ్మా?
బ్యాగ్ అది.
ఈ హాస్టల్ నుండేనా? గర్ల్స్ హాస్టల్ నుండే? ఆహాహా. ఎవరమ్మా ఇచ్చేది మామూలుగా?
ఫోటోలు తీసుకుంటున్నారు కదా, పేపర్కి వస్తుంది కదా మాకు.
లేదమ్మా, ఆ, ఈ హాస్టల్లో పనిచేస్తున్నా ఎవరమ్మా?
అది వాళ్ళే.
వార్డెన్ ఇచ్చినారా, హాస్టల్లో పని చేస్తే వాళ్ళు ఇచ్చినారా?
హాస్టల్లో పని చేసుకుంటున్నారు వాళ్ళు, ఆర్డర్ లేకుండా వాళ్ళు ఇస్తారా?
ఆ, అది కూడా కరెక్ట్ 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 కరెక్ట్.
ఉండు ఉండు, ఒక్క నిమిషం ఒక్క నిమిషం.
ఉండు, ఇప్పుడు ఫస్ట్ నుంచి చెప్పు.
చెప్పు చెప్పు.
మూడు మూటలు.
మా దగ్గర రెండు, అక్కడ రెండు, అక్కడ రెండు.
ఆ.
ఏ మూటలు అమ్మినారు ఇక్కడ?
బియ్యం మూటలు.
ఎవరు అమ్మినారు?
ఆయన కాంతి కాంతి కాదు, ఆయన పేరు.
హాస్టలా?
Hostel ladies.
Hostel ladies.
Government బియ్యమా మీకు అమ్మినారు?
మాకు తెలియదు గవర్నమెంట్ బియ్యం ఏం బియ్యం.
ప్యాకెట్ పైన గవర్నమెంట్.
అంటే ఇరవై ఐదు కేజీల ప్యాకెట్లు ఉన్నాయి దాని మీద, అంతే కదా?
గర్ల్స్ హాస్టల్
నాకు ఫోటో వేసి ఒకటి చేస్తే
గర్ల్స్ హాస్టల్ నుండే? గర్ల్స్ హాస్టల్ ఆడపిల్ల ఆడ హాస్టలే కదా, ఈ హాస్టలే కదా, మీ ఇంటి పక్కనే హాస్టల్.
మరి ఉన్నాయా అంకుల్ ప్యాకెట్లు? ప్యాకెట్లు ఉన్నాయా? ఎందుకు ఎందుకు వెనక్కి ఎందుకు తీసుకున్నా?
సాయంకాలం ఫోటోలు మాకు చేయాల్సింది. ఫోటో ఉంది మా దగ్గర, తీసుకుపోయినారు, ఫోటో తీసుకున్నారు.
తీసింది ఉన్నాయా? ఆ, ఇవ్వండి అవి. అవి మీ దగ్గర ఉంటే ఇవ్వండి.
ఎక్కడ ఉంటే అక్కడ చెప్తా.
ఆ.
ఆయన సపోర్ట్ చేస్తారు, ఆయన కూడా నెల నెల ఇస్తారు, అట్లే ఉంది.
నెల నెల ఇస్తారా?
సపోర్ట్ చేస్తే వాళ్ళే అందరూ అ- అ- అట్లే ఉండదు.
ఒక ఇరవై ప్యాకెట్లు అమ్ముతారా నెల నెల?
మాకు తెలియదు, నెల ఒక రోజుకే చెప్తారు, నిన్న ఒక రోజు నెల నెల చూడలేదు.
ఆ.
ఆయన సపోర్ట్ ఎవరు చేస్తారు తీసుకున్నారు కదా, తీసుకో తీస్తే నేను ఏను ఏను చెప్తారు కదా, ఆయన సపోర్ట్ చేస్తే ఆయనకే ఉంది, మాకు లేదు.
ఆ. ఉమ్, ఉమ్, ఉమ్.
చెప్తారు, దాన్ని కూడా చెప్తారు. ఎందుకు తెలియదు? జానే తీసుకుంటున్నారు.
ఉమ్,
నేను కాదు, మా సంచి కాదు, అది ఉదయం కూడా మాది కాదు.
ఉమ్.
మా రెండు ఉంది, మాది కాదు.
ఏం పని చేస్తారన్న మీరు?